అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశంలో న్యాయం జరగాలంటే హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టుకి కానీ వెళ్ళిపోవాలి. ఇది సాధారణంగా మనం చూసే ప్రక్రియ. అయితే అక్కడ కూడా న్యాయం ఖరీదైన లాయర్లను ఎవరు పెట్టుకోగలుగుతారో వాళ్ళకి న్యాయం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా మనం చూస్తే కాంగ్రెస్ తరపున కపిల్ సిబల్ అని, ఈ మనీష్ తివారీ అని వీళ్ళందరూ లాయర్లు ఉంటారు. వీళ్ళు కాంగ్రెస్లో ఎందుకుంటారంటే వాళ్ళకి తెలుసు కాంగ్రెస్ పార్టీ అవినీతిలో రొచ్చులు నిచ్చెన తిరుగుతుంటారు. కాంగ్రెస్ అన్న పేరు తగిలించుకున్న పార్టీలు కాంగ్రెస్ వాళ్ళు అందరూ వాళ్ళ కేసుల గురించి మన దగ్గరకు వస్తారు. సో మనకి డబ్బులు వస్తా ఉంటే మనం కాంగ్రెస్ వాదిగా కంటిన్యూ అవ్వచ్చు అన్నది టార్గెట్. అయితే ఈ డబ్బున్న వాళ్ళకి న్యాయం అన్నదాన్ని మనం చూస్తే, మనం న్యాయం కోసం న్యాయమూర్తుల దగ్గరికి ఎలా వెళ్తున్నామో ఆ న్యాయమూర్తుల్ని నిరంతరం నిఘాలో ఉంచితే తప్పితే మనకి న్యాయం జరగదు. దీనికి మీకు ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఎందుకు నిఘా అవసరం కాదు అన్నది మనమే నిర్ణయించుకుందాం ఈ వీడియో చూసి. వైఎస్ జగన్ గారి ఆధ్వర్యంలో సిఐడి మాజీ చీఫ్ సంజయ్ గారు ఉన్నారు. ఆయన సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు ఆయన ఒక కుంభకోణంలో పాల్గొన్నారు అని చెప్పి ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. దానితో ఆయన ప్రస్తుతం సస్పెన్షన్లో ఉన్నారు. అలాగే ఆయన మీద ఉన్న ఆరోపణ ఏంటంటే, ఆయన ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళకి ఆ ఎస్సీ ఎస్టీ చట్టానికి సంబంధించిన కట్టుబాట్లు ఏంటి, రూల్స్ ఏంటి, వాటి గురించి తెలుసుకోవడానికి కోసం కొన్ని గవర్నమెంట్ తరపున కార్యక్రమాలు కొన్ని నిర్వహించాలని అప్పట్లో అనుకున్నారు. ఆ కార్యక్రమాల్లో విధంగా ఒక వెబ్సైట్ తయారు చేయాలి లేదా ఒక యాప్ తయారు చేయాలి అని చెప్పి ఒక సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పంద లావాదేవీల్లో కోటి డెబ్బై ఐదు లక్షలు ఆయన తినేశారు అని ఆయన మీద ఆరోపణలతో హైకోర్టులో గవర్నమెంట్ పిటిషన్ వేశారు. ఆయన ముందస్తు బెయిల్ వేశారు. గవర్నమెంట్ తరపున మాట్లాడారు. అలాగే హైకోర్టులో ఆయన తరపున కపిల్ సిబల్, ఆ హైకోర్టులో కపిల్ సిబల్ కాదు, హైకోర్టులో మామూలు న్యాయమూర్తి ఎవరో మాట్లాడడం జరిగింది. మాట్లాడితే అప్పుడు అక్కడ న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి గారు ఒక తీర్పు ఇచ్చారు ఆయన ముందస్తు బెయిల్ కోసం జనవరిలో. ఆయన ఏమన్నారంటే, బిడ్డ చాలా బాధపడుతున్నాడు, బిడ్డకి ఆరోగ్యం సరిగ్గా లేదు, బిడ్డ సస్పెన్షన్లో ఉన్నాడు, జీతం సరిగ్గా వస్తుందో లేదో, ఇంట్లో కుటుంబాన్ని సరిగ్గా చూసుకుంటున్నాడో లేదో, ఇలాంటి టైంలో ఆయనకి ముందస్తు బెయిల్ ఇచ్చి తీరాలి, మనకి మానవత్వం ఉంది కాబట్టి. అలాగే సీల్డ్ కవర్లో అన్ని విజిలెన్స్ వాళ్ళు అందజేయాల్సిన అన్నీ అందజేశారు, అందుకని చెప్పి బిడ్డని కస్టడీకి పంపించాల్సిన అవసరం కూడా లేదు, బిడ్డ సాక్షులు తారుమారు చేసే పరిస్థితి కూడా ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి అసలు శ్రీనివాసరెడ్డి గారు విపరీతంగా కన్నీరు మున్నీరుగా ఏడ్చారు జనవరిలో, అసలు బిడ్డ ఎలా బతుకుతున్నాడు ఏంటి అని అని చెప్పి ముందస్తు బెయిల్ గ్రాంటెడ్ అని చెప్పి సంజయ్కి బెయిల్ గ్రాంట్ చేశారు. సరే, సుప్రీంకోర్టుకి ఇప్పుడు వెళ్ళిన తర్వాత కట్ చేస్తే మనవాడు కపిల్ సిబల్ని న్యాయమూర్తిగా పెట్టుకున్నాడు. చెప్పాను కదా, వీళ్ళందరూ కాంగ్రెస్ తరపున, కాంగ్రెస్ అని పేరు ఉన్న పార్టీ తరపున వీళ్ళందరూ ఖచ్చితంగా కపిల్ సిబల్ గారి దగ్గరికి వెళ్తారు. ఆయన బహుశా రోజుకి ఇరవై లక్షలను తీసుకుంటారు. అది సిఐడి స్టాఫ్ వాళ్ళందరూ ఈజీగా కట్టేయగలరు అనుకుంటాను కదా, గవర్నమెంట్ జీతాలు కొంచెం ఎక్కువ ఉంటాయి కదా. సో దాన్ని కట్ చేస్తే సుప్రీంకోర్టులో వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు వాళ్ళు కేసు ఏంటి అని అడిగారు. అడిగితే ప్రభుత్వం తరపు న్యాయవాది అయ్యా ఇది కేసు, ఇది ఇది జరిగిందని చెప్పారు. ఆహా, ఓకే సరే. అక్కడ జస్టిస్ గారు శ్రీనివాసరెడ్డి గారి పని ఏంటంటే భవిష్యత్తులో ఏం జరుగుతుంది అని ఊహించడం కాదు. ఆయన ఆస్ట్రాలజర్, జ్యోతిష్యం అని చెప్తున్నాడా? ఆయన చెప్పాల్సింది న్యాయం, ఉన్న ప్రూఫ్లకు సంబంధించి న్యాయం చెప్పాలి. భవిష్యత్తులో ఏం జరుగుతుంది, కస్టడీకి పంపిస్తే ఏం జరుగుతుంది, కస్టడీకి పంపిస్తే అది సిఐడి వాళ్ళు కోరుకుంటే కస్టడీకి వెళ్ళాలా వెళ్ళకూడదా అని చూస్తారు. ఆరోగ్యం బాగాలేకపోతే కస్టడీకి పంపించిన ఆయన ఏమైనా జ్యోతిష్యుడా అని పాపం సుప్రీంకోర్టు, నేను అడగలేదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు అడిగారంట. అలాగే అన్నారంట, సరే ఇంకా మరి శ్రీనివాసరెడ్డి గారిని ఇంకొక ప్రశ్న కూడా వీలైతే అడగండి, ఎవరైనా దర్యాప్తు చేస్తే. ఏంటంటే కార్యక్రమం ఈరోజు జరిగింది, ఏది ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి యాప్ కావాలి, వెబ్సైట్ కావాలి అని సంబంధించిన కార్యక్రమం ఈరోజు ఉదయం జరిగింది. సాయంత్రం కల్లా కోటి డెబ్బై ఐదు లక్షలు చెల్లించారు. అలా జరుగుతుంటుందా? మొన్న ఇప్పుడు కాదంబరి జత్వాని గారి కేసులో కూడా అలాగే ఎఫ్ఐఆర్ తొమ్మిది గంటలకి కట్టారు, ఆరు గంటలకి పోలీస్ ఆఫీసర్లు అందరూ విమానం వేసుకుని ముంబై వెళ్ళి తీసుకొచ్చారు. పాపం అప్పుడు కూడా న్యాయమూర్తులకి ఇప్పటివరకు అర్థమవుతున్నట్లేదు, వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు ఏం జరుగుతుందో. అలాగే ఈరోజు సేమ్ బిల్లులు చేస్తారట. సో అందుకని సుప్రీంకోర్టు అడుగుతున్నారు, సార్ బెయిల్ ఇచ్చే ముందు కనీసం మీకు అనుమానాలు కూడా రావా? అంటే మీరు ఎవరిని అనుమానపడరా? మీరు చాలా మంచివారా? లేదా ఏమైనా కొంతమందితో మీకు వీళ్ళు మంచివాళ్ళు అని అనిపించడం వల్ల ఖచ్చితంగా వాళ్ళకి మంచి నిర్ణయాలు మాత్రమే తీసుకొని ముందస్తు బెయిల్ ఏమైనా వేస్తుంటారా అని చెప్పి నేను అడగట్లే, సుప్రీంకోర్టు వాళ్ళు అడుగుతున్నారు.
అంటే ఏ సొసైటీలో బ్రతుకుతున్నాం మనం? అంటే ఇప్పుడు నేను అర్జెంటుగా ఈ సదరు జస్టిస్ హైకోర్టులో ఉన్న వ్యక్తిని తప్పుపట్టట్లేదు, ఆయన ఏదో అవినీతిపరుడు అని నేను ఆయన మీద ఆరోపణలు చేయట్లేదు. ఎందుకంటే జగన్ అని చెప్పినట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రభుత్వం మళ్ళీ వస్తే ఈయన తీసుకెళ్ళి వీడియో చేసినందుకు కూడా నా మీద కేసు పెడతారేమో, అంతేనా? ఐపీసీ సెక్షన్ బాగా తెలుసు కాబట్టి. ఇక్కడ సవాల్ అది కాదు. అయితే ఇలాంటి ఓపెన్గా ఫ్లడ్ లైట్లు వేసిన వెలుతురులో దాగుడు మూతలు ఆడిన వాళ్ళు అందరి మీద దర్యాప్తు జరిగి తీరాలి. ఆయన ఒక గౌరవమైన పొజిషన్లో ఉన్నారు. సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారంటే, సంజయ్కి ఎందుకు బెయిల్ ఇవ్వకూడదు అన్న విషయంలో క్లియర్గా అర్జెంటుగా నువ్వు లొంగిపో అని చెప్పింది దేనికంటే, మనం ఒక గుర్తింపు కలిగిన స్థానంలో ఉన్నామంటే ఆ స్థానం రెస్పాన్సిబిలిటీ కూడా మనకుంది. అంతేగాని ఏదో జస్ట్ స్నా ఆ ఉన్న స్థానం అలంకారం కోసం కాదు. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.